Hi friends, Nutraoshadhi app వాళ్ళు వింటర్ బోనాంజా లక్కీ డ్రా మనకు స్టార్ట్ చేశారు. ఇందులో మనకు 1501 రివార్డ్స్ ఉన్నాయి. ఇందులో క్వాలిఫై కావాలంటే మీరు ఫస్ట్ డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, Nutraoshadhi app యొక్క రిఫరల్ లింక్ ఉంది. ఆ డిస్క్రిప్షన్లో మీరు ఆ లింక్ ఓపెన్ చేసి ప్లేస్టోర్లో యాప్ డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత యాప్ ఓపెన్ చేసి ఫస్ట్ సైన్అప్ చేసుకోండి. మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి, ఓటీపీ ఎంటర్ చేసి, మీ యొక్క డీటెయిల్స్ ఎంటర్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోండి. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన తర్వాత మీరు ఇక్కడ మనం ఈ ఆఫర్లో ఎలా పార్టిసిపేట్ చేయాలంటే, ఎనీ వన్ ఏదైనా ఒక ప్రోడక్ట్ కొనడం ద్వారా మల్టిపుల్ ప్రోడక్ట్స్, ఒక ప్రోడక్ట్ అంటే ఒక కూపన్ వస్తుంది, రెండు కొంటే రెండు వస్తాయి, మూడు కొంటే మూడు కూపన్లు వస్తాయి. అంటే మీరు ఎన్ని ప్రోడక్ట్లు కొంటే అన్ని కూపన్లు వస్తాయి. తర్వాత ఇక్కడ ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి టాటా పంచ్ కార్, 3 బైకులు లేదా స్కూటీలు, 5 ల్యాప్టాప్లు, 10 రిఫ్రిజిరేటర్లు, 20 వాషింగ్ మిషన్, 40 ఆల్కలైన్ జగ్గు, 70 మిక్సర్ గ్రైండర్లు, 101 electric iron, 200 electric kettle, 1051 gift boxes. ఎవరైతే ఎక్కువ రిఫర్ చేస్తారో ఇందులో వాళ్ళకు smart phone, boat smart watch, తర్వాత ఇయర్ బడ్స్, ఇది రింగ్ లైట్ విత్ ట్రైపాడ్, తర్వాత సెల్ఫీ స్టిక్ ఈ విధంగా ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ మీరు ఇందులో ఇవి మనకు ఇందులో ఉండే లక్కీ డ్రాలో ఉండే ప్రోడక్ట్స్ మనం ఏ విధంగా ఇప్పుడు మీరు ఫస్ట్ డిస్క్రిప్షన్లో నా రిఫరల్ లింక్ ఉంది. ఆ లింక్ ఓపెన్ చేసి ప్లేస్టోర్లో యాప్ డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత యాప్ ఓపెన్ చేసి మొబైల్ నెంబర్ ఎంటర్ చేయగానే ఓటీపీ వస్తుంది. ఓటీపీ సబ్మిట్ చేసి మీ డీటెయిల్స్తో రిజిస్ట్రేషన్ అవ్వండి. రిజిస్ట్రేషన్ అయిన తర్వాత లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన తర్వాత మీరు యాప్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మనకు లెఫ్ట్ సైడ్లో ఒక ఇమేజ్ ఉంటుంది. ఆ ఇమేజ్ మీద క్లిక్ చేయండి. ఆ ఇమేజ్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మనకు my referral ఉంటుంది. My referral మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. వెబ్సైట్ ఓపెన్ అయిన తర్వాత ఈ వెబ్సైట్లో మనం లాగిన్ కావాలి. లాగిన్ కావాలంటే ఇక్కడ మనకు పైన ఒక ఇమేజ్ ఉంది. ఆ ఇమేజ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత కింద కంటిన్యూ మీద క్లిక్ చేయండి. కంటిన్యూ మీద క్లిక్ చేస్తే మీకు ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ సబ్మిట్ చేయండి. 604885.
ఓటీపీ ఎంటర్ చేసి కింద కంటిన్యూ మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత లాగిన్ సక్సెస్ఫుల్ వస్తుంది. వచ్చిన తర్వాత మళ్ళీ మీరు ఈ రైట్ సైడ్లో 3 లైన్స్ ఉంటాయి, ఆ 3 లైన్స్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ సెకండ్ ఆప్షన్లో ప్రోడక్ట్స్ ఉంటుంది, ప్రోడక్ట్స్ మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత కొంచెం పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ మనకు పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ పేజ్ నెంబర్లు వస్తాయి చూడండి. ఇక్కడ చూడండి, నేను పేజ్ నెంబర్ 4 మీద క్లిక్ చేస్తున్నాను. పేజ్ నెంబర్ 4 మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత కొంచెం పైకి స్క్రోల్ చేయండి. పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ చూడండి, మనకు ఇక్కడ వింటర్ ఆఫర్ అని ఉంది. ఇక్కడ Happydent natural care happy smile, ఇది టూత్ పేస్ట్ అన్నట్టు. ఈ టూత్ పేస్ట్ వచ్చేసి మనకు 199 రూపాయలు. ఈ ప్రోడక్ట్ మీరు కొనుక్కోవడం వల్ల ఈ లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయవచ్చు. మీరు ఒక ప్రోడక్ట్ కొనుక్కుంటే ఒక కూపన్ వస్తుంది, రెండు కొంటే రెండు కూపన్లు వస్తాయి, మూడు కొంటే మూడు కూపన్లు వస్తాయి. మీ ఇష్టం, మీరు ఎన్ని కొనుక్కుంటే అన్ని కూపన్లు వస్తాయి. ఈ ప్రోడక్టే కొనాలని రూల్ లేదు. ఇలా వింటర్ ఆఫర్ ఉన్న ప్రోడక్ట్లు ఎగ్జాంపుల్ నేను పైకి స్క్రోల్ చేశాను, లేదంటే పేజ్ నెంబర్ 3 మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ కూడా కొన్ని ప్రోడక్ట్స్ ఉన్నాయి. ఇక్కడ మనకు పైన వింటర్ ఆఫర్ ఉన్న ప్రోడక్ట్ కొంటేనే ఇందులో ఎలిజిబుల్ అవుతాము. ఇక్కడ చూడండి, ఈ ప్రోడక్ట్ కూడా మనకు వింటర్ ఆఫర్ అని ఉంది. ఇదేంటిది? హెయిర్ సిరం, ఇది 199 రూపాయలు. ఈ ప్రోడక్ట్ కూడా మీరు కొనుక్కోవచ్చు. లేదంటే ఇక్కడ తులసి డ్రాప్ ఉంది, ఇది కూడా వింటర్ ఆఫర్లు. ఇక్కడ ఇమేజ్ చూడండి, ఇక్కడ ఇమేజ్ పైన ఉంది. అలా వింటర్ ఆఫర్ ఉన్న ప్రోడక్ట్ మాత్రమే కొనుక్కోవాలి మీరు. ఇది కూడా 199 రూపాయలు ఉంది. మీ ఇష్టం, ఇలా వింటర్ ఆఫర్ ఉన్న ప్రోడక్ట్ మాత్రమే కొనుక్కోవాలి మీరు. తర్వాత ఇది కూడా ఉంది, బయోమ్యాగ్నెటిక్, ఇది కూడా బయోమ్యాగ్నెటిక్ ఉంది. పేజ్ నెంబర్ 2 కూడా చూసుకోండి. తర్వాత పేజ్ నెంబర్ 1 కూడా చూసుకోండి. పేజ్ నెంబర్ 1లో కూడా కొన్ని ఉన్నాయి వింటర్ ఆఫర్ మీద. సూపర్ బెర్రీ, ఈ విధంగా మీకు నచ్చిన ప్రోడక్టు చేసుకోవచ్చు. ఇక్కడ ఇప్పుడు నేను పేజ్ నెంబర్ 4 మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ ఇది హ్యాపీ డెంటో ఉంది కదా టూత్పేస్ట్, జస్ట్ ఇది ఎంత 200 రూపాయలు, 199 రూపాయలు ఉంది కదా. జస్ట్ 199 రూపాయలతో మనం లక్కీ డ్రాలో పార్టిసిపేట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ ప్లస్ సింబల్ మీద క్లిక్ చేస్తున్నాను. ప్లస్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మనకు పైన చూడండి, ఇక్కడ ప్లస్ సింబల్ మీద క్లిక్ చేస్తున్నాను. ప్లస్ మీద క్లిక్ చేస్తే ప్రోడక్ట్ ఆల్రెడీ ఇన్ కార్ట్ ఉంది, ఆల్రెడీ కార్ట్లో యాడ్ చేశాను. ఇక్కడ మీకు పైన కార్ట్ సింబల్ ఉంటుంది, ఈ కార్ట్ సింబల్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇలా విధంగా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మీకు రెండు కావాలనుకుంటే ఇక్కడ ప్లస్ సింబల్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ ఒక ప్రోడక్ట్ ఉంది, మీకు రెండు ప్రోడక్ట్లు కావాలంటే ప్లస్ మీద క్లిక్ చేస్తే రెండు వస్తాయి, ప్లస్ మీద క్లిక్ చేస్తే మూడు వస్తాయి. మీకు ఎన్ని కావాలంటే, ఒకవేళ తక్కువ కావాలనుకుంటే మైనస్ మీద క్లిక్ చేయండి. తర్వాత వచ్చిన తర్వాత ఇక్కడ ప్రొసీడ్ టు పే మీద క్లిక్ చేయండి.
ప్రొసీడ్ టు పే మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీరు, నేను ఆల్రెడీ అడ్రస్ ఇచ్చాను, మీరు ఒకవేళ అడ్రస్ ఇవ్వలేదు కాబట్టి ఇక్కడ యాడ్ న్యూ అడ్రస్ మీద క్లిక్ చేయండి. యాడ్ న్యూ అడ్రస్ మీద క్లిక్ చేసి మీ యొక్క అడ్రస్ ఇవ్వండి. అడ్రస్ ఇచ్చిన తర్వాత ఇందులో డీటెయిల్స్ అన్నీ మొత్తం నింపండి. నింపిన తర్వాత ఇక్కడ నెక్స్ట్ ఆన్లైన్ పేమెంట్ మీద క్లిక్ చేసుకోండి. తర్వాత కొరియర్ మీద క్లిక్ చేయండి. తర్వాత ప్రొసీడ్ టు పే మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ పేమెంట్ గేట్ ఓపెన్ అవుతుంది. చూడండి, ఇక్కడ ఆల్రెడీ ఫోన్పే ఉంది. ఫోన్పే ఉంటే డైరెక్ట్ ఫోన్పే నుంచి, లేదంటే మోర్ ఆప్షన్ మీద క్లిక్ చేసి ఇంకా వేరే ఆప్షన్ ద్వారా కూడా మీరు పేమెంట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ పే మీద క్లిక్ చేస్తున్నాను. డైరెక్ట్ చూడండి, ఇక్కడ మనకు డైరెక్ట్ ఫోన్పే ఓపెన్ అవుతుంది. చూడండి, ఇక్కడ డైరెక్ట్ మనకు టోటల్ పేయబుల్ అమౌంట్ 299 వచ్చింది. మనకు అసలు యాక్చువల్ వచ్చేసి పేస్ట్ 199 రూపీస్. మనకు కొరియర్ ఛార్జ్ వచ్చేసి 100 రూపీస్. ఎందుకంటే మనం 1000 బిల్ ఆర్డర్ చేస్తున్నాం కాబట్టి ఈ 100 రూపీస్ అనేది డెలివరీ ఛార్జ్ పడుతుంది. మీకు ఈ డెలివరీ ఛార్జ్ వద్దనుకుంటే మీరు మినిమం 1000 రూపీస్ ప్రోడక్ట్ ఆర్డర్ చేసుకోండి. ఒకవేళ మీకు జస్ట్ సరిపోద్ది అంటే 100 రూపీస్ డెలివరీ ఛార్జ్ పడుతుంది. మీరు మినిమం 1000 రూపీస్ ఆర్డర్ పెట్టుకుంటే ఈ డెలివరీ ఛార్జ్ ఉండదు. ఇక్కడ మనం జస్ట్ 199తోనే పేస్ట్ ఆర్డర్ చేస్తున్నాం కాబట్టి ఒక 100 రూపీస్ డెలివరీ ఛార్జ్ మనకు ఇక్కడ యాడ్ అవుతుంది. చూడండి, ఇక్కడ 299 కింద పే మీద క్లిక్ చేయండి. పే మీద క్లిక్ చేస్తే మీ యొక్క ఆర్డర్ అనేది సక్సెస్ఫుల్ అవుతుంది. అయిన తర్వాత మీరు ఈ విధంగా లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయొచ్చు. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, దాంతోపాటు నా WhatsApp number ఉంది. దాంతోపాటు మీకు ఆ లింక్ ద్వారా మీరు ఫస్ట్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా WhatsApp నెంబర్కి మెసేజ్ చేయండి, నాకు కాల్ చేయొచ్చు. ఈ విధంగా జస్ట్ 200 రూపాయలతో కారు కానీ, బైక్ కానీ, ల్యాప్టాప్, ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు, ఆల్కలైన్ జగ్, ఈ విధంగా 1501 ప్రోడక్ట్లు మనకు గెలుచుకునే అవకాశం ఉంది. కాబట్టి ఎవరు కూడా ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకండి. మనం పెట్టే అమౌంట్కు ప్రోడక్ట్ వస్తుంది, దాంతోపాటు లక్కీ డ్రాలో పార్టిసిపేట్ అయ్యే అవకాశం వస్తుంది. మనకి ఇక్కడ ఒక్క రూపాయి కూడా లాస్ లేదు, ఎందుకంటే మనం పెట్టే అమౌంట్ ప్రోడక్ట్ వస్తుంది, దాంతోపాటు మనకి ఇక్కడ లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేసే అవకాశం వస్తుంది. చెప్పలేము, మన అదృష్టం బాగుండి మనకే ఫస్ట్ ప్రైజ్లో కార్ రావచ్చు, బైక్ రావచ్చు, ల్యాప్టాప్, రిఫ్రిజిరేటర్, ఈ విధంగా ఏదైనా రావచ్చు. కాబట్టి అవకాశాన్ని ఎవరు మిస్ చేసుకోకండి. ఈ ఆఫర్ వచ్చేసి 31 డిసెంబర్ వరకే ఉంది, అది కూడా 1,00,000 కూపన్లు మాత్రమే. ఒకవేళ మీకు టైం ఉందిగా అనుకోని మీరు వెయిట్ చేయకండి, 1,00,000 కూపన్లు అయిపోతే మీరు తర్వాత కొనుక్కున్నా కూడా ఏం లాభం లేదు. కాబట్టి త్వరపడండి, ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి.